హాయ్ అండి, ఈరోజైతే త్రీ ఫిఫ్టీలో శారీస్ తీసుకొచ్చాను. ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇది బ్లాక్ కలరు, బ్లాక్ కలర్ పైన వైట్ కలరు దిల్ సింబల్స్ వచ్చాయి. చాలా అంటే చాలా బాగుంది. క్లాత్ అయితే స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇది కలర్ అయితే ఫస్ట్ కలర్ ఇది three fifty rupees only, delivery sarees. ఇది మనం ఫ్రాక్ అనైనా స్టిచ్ చేయించుకోవచ్చండి. బార్డర్ కూడా ఏం లేదు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది, నేను చూపిస్తాను ఒకటి ఓపెన్ చేసి. ఇది బ్లాక్ కలర్ వస్తుంది. ఇది వచ్చేసి blue colour, sky blue colour. ఇది కూడా చాలా బాగుంది కలరు, చూడండి బాగుంది. తర్వాత ఇది క్రీమ్ కలర్ వస్తుంది, డీసెంట్గా ఉంది ఈ కలర్ అయితే, డీసెంట్గా చూడండి క్రీమ్ కలర్. సో ఇది నేను బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ఏం కలర్ అంటారు, సో ఇది వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుంది చూడండి. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇది, ఓకేనా? ఎవరికైనా మీకు కావాలి అనుకుంటే వాట్సాప్లో నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి ఫస్ట్. మీకు ఓకే అనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. నేను కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను, ఆన్లైన్ అనేది కొత్తగా స్టార్ట్ చేస్తున్నాను. ఓకే, ఇవి త్రీ ఫిఫ్టీ శారీస్. ఇంకా త్రీ ఫిఫ్టీ శారీస్ అక్కడ ఉన్నాయి ఎందుకు. సో నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలరు, నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్, ఈ డిజైన్ అనమాట. ఇది కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుంది క్లాత్, చూడండి చాలా స్మూత్గా ఉంటుంది. సో దీంట్లో కలర్ వచ్చేసి బ్లూ అండ్ పింక్ కాంబినేషన్, తర్వాత yellow and Rama green combination, ఇది Rama green and red combination, ఇంకొకటి పింక్ అండ్ పింక్ అండ్ ఏదో కలర్ ఉంది ఇక్కడిది, అది పింక్ అండ్ బ్లూ కాంబినేషన్. ఇది pink and blue combination, three fifty rupees only, three fifty rupees. ఇది బ్లౌజ్ ఎట్లా వస్తుందో నేను చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పళ్ళు, ఓకే కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ వచ్చేసి చూడండి ఆపోజిట్ మనకి కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. ఇది చాలా క్లాత్ అయితే ఇట్లా స్మూత్గా బాగుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. ఓకే, ఇది సెకండ్.
ఇంకోటి త్రీ ఫిఫ్టీలో ఇంకో డిజైన్ ఉంది మనకి. సో ఫస్ట్ ఇది ఇది గ్రీన్ అంటారు, ఇది కొంచెం ఇంగ్లీష్ కలర్లో ఉంది గ్రీను, ఇది ఒకటి. తర్వాత ఇది బ్లూ, అంటే ఇది కూడా కొంచెం ఇంగ్లీష్ కలర్ లాగానే ఉన్నాయన్నమాట. సో ఇవి ఇంకొకటి ఉంటుంది నాన్న,
ఓన్లీ త్రీ అనుకుంటా.
ఇంకొక కలర్ ఉంటుంది.
ఆ, ఇగో.
సో ఈ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి దీంట్లో, ఈ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఇవి కూడా త్రీ ఫిఫ్టీ రూపీస్. క్లాత్ అయితే చాలా అంటే చాలా జారా శారీస్ ఇవి. క్లాత్ అయితే చాలా బాగుంటుంది. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి. నేను బ్లౌజ్ అండ్ పళ్ళు చూపిస్తాను. ఇది బ్లౌజ్ వచ్చేసి, ఇగో పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది పళ్ళు. ఇది బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్లెయిన్ వస్తుంది. ప్లెయిన్ అంటే కొంచెం డిజైన్ వస్తుంది దీనిపైన, ఇలా ఉంటుంది అనమాట. ఓకే, ఇవి త్రీ ఫిఫ్టీ రూపీస్ శారీస్ అనమాట. తర్వాత ఇవి డోలా అంటారు కదా, ఇవి ఒక రెండు తీసుకొచ్చాను. ఇది ఇలా ఉంటుంది చూడండి. సో ఈ రెండు ఈ రెండు డిజైన్స్ అయితే ఉన్నాయి, అన్ని బ్లాక్లోనే వచ్చాయి. నేను ఇక ఒక రెండు డిజైన్స్ మాత్రమే తీసుకొచ్చాను దీంట్లో. ఇది వచ్చేసి ఎలిఫె ఎలిఫెంట్ వస్తుంది, ఇది కొంచెం ఫ్లవర్స్ లాగా వస్తుంది. ఇది కూడా ప్యాటర్న్ చాలా బాగుంది. ఇది ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. ఇది పళ్ళు, బ్లౌజ్ చూపిస్తాను. ఈ శారీ మొత్తం ఇట్లా వస్తుంది. ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇది పళ్ళు, ఇది బ్లౌజు, ఇట్లా వస్తుంది. Only five hundred rupees. ఒకవేళ మీకు కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. నేను ఆన్లైన్ చేయడం ఫస్ట్ టైం అనమాట. నేను శారీస్ బిజినెస్ ఇంట్లోనే చేస్తాను, కానీ ఆన్లైన్ చేయడం ఫస్ట్ టైము. ఒకవేళ కావాలి అనుకుంటే మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. ఇవి రెండు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి అవంకు ఇవి. సో ఇవి వచ్చేసి కొంచెం బ్రాసో టైప్ ఉంటుంది, క్లాత్ అయితే మెత్తగా ఉంటుంది, కొంచెం మందంగా ఉంటుంది, పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటుంది ఇది. దీని కాస్ట్ వచ్చేసి two fifty rupees, sorry three fifty rupees. ఇందులో రెండు కలర్స్ అయితే ఉన్నాయి. ఇది వేరే డిజైన్, ఈ డిజైన్ వేరే ఉంటుంది ఇట్లా, కానీ కలర్ కాంబినేషన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇది సూపర్ ఉంటుంది కట్టుకుంటే. ఇది ఈ శారీ ఈ శారీ సేము, ఈ రెండు శారీస్ సేము, ఈ రెండు శారీస్ సేమ్, ఈ రెండు same. Three fifty rupees only. ఓకేనా? ఇది త్రీ ఫిఫ్టీ రూపీస్. ఇక్కడ వరకు అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్, అది ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నెక్స్ట్ వచ్చేసి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి. సో ఈ ప్యాటర్న్ వచ్చేసి చూడండి, ఫోర్ కలర్స్ ఉన్నాయి దీంట్లో. ఇంకోటి అది, ఇందులో ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆల్రెడీ దీంట్లో ఈ ఎల్లో కలర్ బుక్ అయింది, ఈ ఎల్లో కలర్ తీసుకున్నారు, ఈ బ్లూ కలర్ కూడా తీసుకున్నారు. ఇందులో రెండు. ఇంకా ఈ ప్యాటర్న్లో కూడా ఒక్కటే ఉంది, క్రీమ్ కలర్ ఒక్కటే ఉంది. అన్నీ అయిపోయాయి దీంట్లో, ఇది ఒక్కటే ఉంది. మీకు ఎవరికైనా కావాలనిపిస్తే మళ్ళీ తెప్పిస్తాను నేను. దీంట్లో అయిపోయింది. దీంట్లో కూడా దీంట్లో కూడా ఇది సేల్ అయిపోయింది. సో ఈ ఇది వచ్చేసి బ్లౌజు ఇలా వస్తుంది, ఎల్లో కలర్ క్రా కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. పళ్ళు ఏమో ఇలా వస్తుంది. సో దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఇందులో ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇది బ్లూ కలర్, ఇది ప్యారెట్ గ్రీన్, రెడ్, ఇది ఎల్లో. క్లాత్ అయితే చాలా మందంగా ఉంటుంది, అంటే మనకి ఇట్లా ట్రాన్స్పరెంట్గా ఉండదు. క్లాత్ అయితే చాలా బాగుంటుంది, ఇలా ఉంటుంది అనమాట. సో చాలా బాగుంది. Six hundred rupees. దీంట్లో రెండు సేల్ అయిపోయాయి. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను మళ్ళీ తెప్పిస్తాను.
ఇచ్చాం.
సో ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇప్పుడు ఇవి. సో ఇవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. దీంట్లో ఈ ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది Rama green, pink, blue, yellow, ఈ కలర్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ఆల్రెడీ రెండు సేల్ అయిపోయాయి. ఈ పింకు ఈ రెండు సేల్ అయిపోయాయి, ఈ రెండు ఉన్నాయి. ఇంకా మీకు ఇట్లా కావాలి అనుకుంటే తెప్పిస్తాను. ఈ రె ఈ నాలుగింట్లో రెండు అయితే సేల్ అయిపోయాయి అన్నమాట. ఈ దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్. ఓకే, ఇవి కూడా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి చూడండి. ఇవి అయితే చాలా ఇలా రబ్బర్ లాగా ఉంది, ఎంత బాగుందంటే క్లాత్ చాలా సూపర్గా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఇది కూడా మోస్ట్ ట్రెండింగ్ అనమాట ఇప్పుడు. చూడండి కలర్ అయితే దీంట్లో ఫోర్ కలర్స్ వచ్చాయి, అన్నిట్లలో ఫోర్ ఫోర్ కలర్స్ తీసుకొచ్చాను. దీంట్లో మనకి ఆల్రెడీ మూడు సేల్ అయిపోయాయి, మూడు సేల్ అయిపోయాయి. ఇది ఒక్క కలరే ఉంది, ఇది కూడా సేల్ అయిపోయింది. ఈ కలర్ ఈ కలర్ అయితే చాలా బాగుంది చూడండి. ఈ కలర్ పోయింది, ఈ కలర్ ఈ కలర్ మూడు కలర్స్ సేల్ అయిపోయాయి. ఇది ఒక్కటే ఉంది ఇప్పుడు మనకి. ఇది దీని ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, ఓకేనా. తర్వాత ఇవి సారీ అవి సిక్స్ హండ్రెడ్ రూపీస్. సో ఇవి ఇది బార్డర్ వస్తుంది. దీంట్లో బ్లౌజ్ చెప్పలేదు కదా, ఈ కలర్ వస్తుంది. ఇది డార్క్ ఏ కలర్ అయితే ఉంటుందో ఆ కలర్ వస్తుంది. సో సేమ్ కొంచెం ఇట్లనే ఉంటుంది కానీ క్లాత్ వేరు, బార్డర్ వస్తుంది దీంట్లో. సో ఇట్లా రెండు వైపులా బార్డర్ వస్తుంది. ఇది పెద్ద బార్డర్, ఇది చిన్న బార్డర్, రెండు బార్డర్లు వస్తాయి. బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది ఇట్లా. దీంట్లో కలర్స్ అయితే ఇవి గ్రీను, ఇది purple colour, green, pink and yellow, ఈ కలర్స్ అయితే ఉన్నాయి. దీంట్లో ఇది ఇది రెండు సేల్ అయిపోయాయి, ఈ రెండు ఉన్నాయి. ఇవి మీకు కావాలి అనుకుంటే నేను తెప్పిస్తాను, ఓకేనా. సో తర్వాత ఈ ప్యాటర్న్ అండి, ఫ్యాన్సీ టైప్ ఉంటుంది ఇది. సో ఫ్యాన్సీ టైప్ ఉంటుంది, కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయి ఇవి. చూడండి, ఇది బ్లూ, ఇది ఏ కలరు నాకు తెలీదు, ఇది పింక్, ఇది రామా గ్రీన్. దీంట్లో ఈ కలర్ ఈ కలర్ రెండు సేల్ అయిపోయాయి. ఇది ఇది కూడా సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. దీంట్లో బ్లౌజు చూపిస్తాను. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. చాలా బాగుంది క్లాత్ అయితే సూపర్ ఉంది. Six hundred rupees. మీకు ఎవరికైనా కావాలనుకుంటే కామెంట్ చేయండి, నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఓకే. సో ఇవి ఇవి లైట్ పింక్, ఇది పింక్, ఇది స్కై బ్లూ, ఇది ఎల్లో. ఇందులో నాలుగు కలర్స్ ఉన్నాయి దీంట్లో కూడా. ఇది కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్. చూడండి, నాలుగు కలర్లు ఉన్నాయి దీంట్లో. ఇది సేల్ అయిపోయింది, ఇది సేల్ అయిపోయింది. దీంట్లో రెండు కలర్స్ ఉన్నాయి. ఇవి కావాలి అనుకుంటే కామెంట్ చేయండి, నేను తెప్పిస్తాను. ఓకేనా? మీకు వీటిలో ఏది కావాలనుకున్నా స్క్రీన్ షాట్ చేయండి. స్క్రీన్ షాట్ చేసి నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను. ఫస్ట్ అయితే కామెంట్ చేయండి. నేను ఆన్లైన్ ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నాను కాబట్టి ఫస్ట్ అయితే కామెంట్ చేయండి. నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, దాంట్లో స్క్రీన్ షాట్ చేసి మీరు నాకు పిక్స్ సెండ్ చేయండి, నేను మీకు పంపిస్తాను, కొరియర్ చేస్తాను. ఓకేనా?